నమస్తారా అందరికి. ఈరోజు మీకు పాలతోటి egg కర్రీ చూపిస్తాను. ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా ఈ పాలతోటి egg కర్రీ వండితే. చాలా మంది రకరకాలుగా వండుతారు. అసలు ఎగ్గుని ఎన్ని రకాలుగా యూజ్ చేయొచ్చు తెలుసా, ఎన్ని రకాలుగా వంటలు చేయొచ్చు. ముఖ్యంగా ఈ పాలతోటి కూడా చాలా బాగుంటది. ఇందులో మెయిన్ ఏంటంటే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయొద్దు. మనం ఎల్లిపాయలు, ఓన్లీ ఎల్లిపాయలు మెత్తగా నూరి దంచేయాలి. నేను ప్రాసెస్ మొత్తం స్టార్ట్ చేస్తాను. ఇక స్పెషల్ గా చూపించడం ఎందుకురా, ఒక్కొక్కటి వేసుకుంటూ మీకు చెప్తూ ఉంటాను, దాన్ని బట్టి మీరు ఫాలో కండి. పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో దీన్ని అయితే. అసలు ఆ egg పాలల్లో ఉడికినాక అసలు ఆ టేస్టే వేరుంటది అబ్బా, నిజంగా చెప్తున్నా. మీరు చూడండి ఆ కర్రీ ఎంత బాగుంటుందో. ఇప్పుడు నేను ప్రాసెస్ చూపిస్తా. ఓకే డన్. ఓకే నాన్న, స్టార్ట్ చేద్దామా? మనం స్టవ్ మీద బౌల్ పెట్టుకున్నాక కొంచెం వేడెక్కినాక కొంచెం ఆయిల్ మీరు సరిపడా వేసుకోండి. కొంచెం ఆయిల్ ఉంటే బాగానే ఉంటది. నేను ఇప్పుడు దీనికి సరిపడా ఆయిల్ వేస్తున్నాను. ఇందులో కొంచెం ఇలాచి ఒక ఫోర్ పీసెస్ ఇట్లా దంచేయండి. మళ్ళీ ఇది సాజీరా, ఇలాచిది దాల్చిన చెక్క. ఈ లవంగాలు మనం ఎప్పుడే కానీ ఇట్లా పైన ఈ పువ్వు పైన ఈ పువ్వు ఉంటది కదా లవంగంకి, ఈ పువ్వు తీసేయాలి. పైన ఇట్లా బొడ్డలాగా పువ్వు ఉంటది కదా, ఎందుకంటే ఇది దాంతో పాటు వేసినాం అనుకో ఇది లవంగాలు ఏగుతూ ఉంటాయి, అందులో చిట్టపట్టలాడి మన ముఖం మీద పడుతూ ఉంటాయి. అందుకని ఎప్పుడే కానీ లవంగాలు వేస్తే ఈ పైన పువ్వు తీసేయండి ఎప్పుడే కానీ. ఓకే, ఇప్పుడు నూనె వేడైంది. ఇప్పుడు ఇవన్నీ వేసేస్తున్నాం. ఇది గోలినట్టు కొంచెం గట్టిపరిచి అయినాక పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసా. తర్వాత కొంచెం కళ్యమాకు వేయండి. తర్వాత మనము కొంచెము ఈ దంచుకున్న ఎల్లిపాయ పేస్ట్, ఇది దంచుకున్న ఎల్లిపాయ, ఓన్లీ ఎల్లిపాయ, అల్లం ఎల్లిగడ్డ కాదు, ఓన్లీ ఎల్లిపాయ. ఎల్లిపాయ ఇట్లా కొంచెం బాగా మాడిపోవద్దు ఎల్లిపాయ, కొంచెం ఇట్లా లైట్ గా నూనెలో గోలినట్టు కాకుండా మనకు తెలుస్తుంది, మనకు స్మెల్ వస్తూనే ఉంటది. కొంచెం ఎల్లిపాయ పచ్చిపచ్చి అన్నాక గప్పుడు మనము ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ ఇట్లా తరుముకోండి, మరీ పొడుగు కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియం సైజు తరుముకోండి. ఓకే, ఉల్లిగడ్డను ఎప్పుడే కానీ ఈ సైజులో కోసుకోండి. ఇది ఉల్లిగడ్డని ఈ సైజులో కోయండి. చూడండి, ఈ సైజులో కోసేసుకోండి ఉల్లిగడ్డని. ఈ పాలల్లో ఉడుకుతుంది ఉల్లిగడ్డ కాబట్టి మనము ఏమి ఇది నూనెలో మెత్తగా కావాల్సిన అవసరం లేదు. కొంచెము మంట పెద్దగా చేసి దీన్ని ఇట్లా వేయించండి ఉల్లిగడ్డని. ఎక్కువ కూడా గోలొద్దు ఉల్లిగడ్డ, ఈ నూనెలో మెత్తగా కావద్దు, ఎందుకంటే మళ్ళీ మనం పాలు పోస్తాం కాబట్టి పాలల్లో ఇది ఉంటుంది.
ఇట్లా పట్టు ఇది ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు ఉల్లిగడ్డ. జస్ట్ నూనెలో కొంచెము ఇట్లా అటు ఇటు కొంచెం గోలినట్టు చేస్తే అయిపోతుంది. ఇట్లా ఈ మాదిరిగా ఇట్లా గోలినట్టు చేస్తే అయిపోతుంది. ఇది ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొంచెం లైట్ గానే వేయండి. ఇది ఉప్పు కలపని కారము నేను ఒక స్పూన్ వేసుకుంటున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి ఉంది ఆల్రెడీ. కానీ ఎగ్స్ అంటే కొంచెం నీసు వాసన ఉంటుంది కదా, కొంచెం ఎక్కువ వేసుకున్నాం, మరీ ఎక్కువ కాదు, కొంచెం ఇంకొక హాఫ్ స్పూన్ ఎక్కువ వేసుకున్నాము. దీంట్లోనే మనము సాల్ట్ వేసుకుందాం. మీకు తెలిసి ఉంటది ఎంత వేసుకోవాలో, మీకు సరిపడా వేసుకోండి. నేను ఉప్పు కలపని కారం కాబట్టి నేను దానికి సరిపడా చూసుకుని వేసుకున్నాను. ఇది కొంచెము కారము ఉప్పు కొంచెం గోలనియండి, కొంచెం నూనెలో కొంచెం గోలితే బాగుంటది. ఇది తరుముకున్న మనము తురుముకున్న కొత్తిమీర ఇది కొంచెము ఆఫ్ వేస్తున్నా, ఆఫ్ మళ్ళీ లాస్ట్ కు దించే ముందే వేసాం. కొంచెము మనం సగం ముందే ఇట్లా వేసినాం అనుకో మంచి స్మెల్ వస్తుంది. ఒక వన్ మినిట్ మూత పెట్టేసేయండి. వన్ మినిట్ ఏది కారము ఉప్పు మంచిగా జర నూనెలా కలుస్తుంది మంచిగా. ఈ లోపు గోలేసరికి మనము ఇది రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఈ పాలను మనము ఫ్రిడ్జ్ లో పెట్టాలి. ఒక వన్ అవర్ ముందు ఫ్రిడ్జ్ లో పెట్టామనుకో పైన ఇట్లా మీగడ తేరుకుంటది. ఈ మీగడతోటి కలిపే మనం పాలు పోయాలి, చాలా టేస్టీగా ఉంటది. ఇప్పుడు నేను ఇట్లా మీగడ తీసుకున్నాను చూడండి, చాలా అంటే చాలా బాగుంటది కర్రీ. మీరు చూడండి వేసుకోండి. ఇప్పుడు కొంచెం నూనెలో గోలింది, ఏది ఉప్పు కారము ఇది చూడండి ఎంత మంచిగా ఇదే. ఇప్పుడు మనము ఇలా పాలు పోస్తున్నాం. ఈ పాలు వేడి అయ్యేదాకా కొంచెం ఒక హాఫ్ ఒక థర్టీ సెకండ్స్ ఇట్లా మూత పెడదాం. కొంచెం పాలు వేడి కావాలి. మీకు క్లోజప్ లో చూపియనా ఎగ్స్ పోసేది. ఓకే చూడండి పాలు మసులుతున్నాయి. ఇప్పుడు ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ మునిగే అంతా పాలు పోయాలి. ఎప్పుడే కానీ ఉల్లిగడ్డ మునిగే అంతా పాలు పోయాలి. ఇప్పుడు స్లిమ్ లో పెట్టుకోవాలి. స్లిమ్ లో పెట్టుకొని ఒక్కసారి అంతా మళ్ళీ కలిపేసేయండి. కలిపి ఇప్పుడు ఎగ్స్ పోద్దాము. మీరు ఎగ్స్ పోసే ముందు ఒక చిన్న ప్రాసెస్ పాటించాలి. ఇప్పుడు ఈ జల్లి ఉంటది కదా, జల్లి గంట, ఓ దీన్ని ఇట్లా పెట్టాలి. అట్లా పెడితే ఇక్కడ మొత్తము ఈ పాలు ఇవి వస్తాయి అన్నది, అంటే ఉల్లిగడ్డ రాదన్నట్టు. ఇది ఇట్లా పెట్టేసే. ఇప్పుడు నేను egg పోస్తుంది.
మళ్ళీ ఇక్కడ కూడా సేమ్, మళ్ళీ దీంతో అనాలి అని ఇట్లా పెట్టేసేయండి. పెట్టి ఇక్కడ ఒకటి మీ ఇష్టం, మీరు ఎన్ని ఎగ్స్ అయినా పోసుకోండి. ఇప్పుడు నేను ఇంట్లో అందరి కోసమని వంట చేస్తున్నా, ఇది పిల్లలకు నాకు అందరికి. ఎందుకంటే మళ్ళీ ఈ ఎగ్గులో మళ్ళా ఉల్లిగడ్డ ఉంటే అంత కసకిస అంటది, వస్తుంది కొంచెము, మరీ ఎక్కువ రాదన్నట్టు. ఇలా పెట్టాం కదా, ఇప్పుడు మూత పెట్టండి. మీరు ఏమి కలపొద్దు, ఏం కలపొద్దు, మూత పెట్టేసి ఒకసారి చూద్దాము. మధ్యలో ఒకసారి తీసి చూద్దాము. చూడండి, స్లిమ్లో ఇట్లా ఉడక పెట్టాలి. పెద్ద మంట ఎప్పుడు పెట్టద్దు, చిన్న మంట మీద ఇట్లా మూత పెట్టి స్లిమ్లో ఇట్లా ఉడికించాలి. ఒక్కసారి తీద్దాము, ఎందుకంటే హాఫ్ బాయిల్డ్ అయింది కదా. ఇప్పుడు ఒక్కొక్క egg మనం ఇలా ఉల్టా వేసేయాలి. ఒక్కొక్క egg ఇట్లా ఉల్టా వేయాలి. ఓకే, ఒకసారి చూద్దాము ఎంత వచ్చింది, egg ఎలా ఉడికిందో. చూడండి ఎంత బాగా egg దేనికి దానికి వచ్చేసింది. ఇక తింటే చాలా టేస్టీగా ఉంటది. మీరు ఏం చేయాలి, ఈ మూత తీసేసి ఇది మొత్తము పాలు ఇంకిపోవాలి. ఇంకిపోయేదాకా జర మీరు కొంచెం ఇలా కలుపుతూ ఉండండి. అంటే కలపడం అంటే ఇట్లా బాగా కలపొద్దు, కొంచెం అడుగంటకుండా చిన్న మంట పెట్టండి. పెట్టి కొంచెము ఇది మొత్తం పాలు ఇంకిపోవాలి. పాలు మొత్తం పోయి మొత్తం పైకి నూనె, మనం పోసిన నూనె బయటికి రావాలి. వచ్చినప్పుడు అది టేస్టీగా ఉంటది ఎక్కువ. మీరు చూడండి ఎంత బాగా దేనికి దానికి ఎక్కువ వచ్చిందో, చాలా బాగుంటది. ఈ చిన్న మంట మీద ఇట్లానే ఉండండి అండి, చిన్న మంట మీద మూత పెట్టద్దు. ఇప్పుడు మొత్తం ఆవిరికి మొత్తం వెళ్ళిపోతుంది, వాటర్ అంతా వెళ్ళిపోతుంది, పైకి నూనె వస్తుంది. వచ్చినాక అప్పుడు మనము సర్వ్ చేసుకోవాలి, చాలా బాగుంటది. ఓకేరా, కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇగో నూనె మొత్తం బయటకు వచ్చింది. ఇదిగో చూడండి, పాలు లేకుండా ఓన్లీ ఆయిల్ వచ్చింది, చూసారా? ఎప్పుడైతే ఇట్లా ఆయిల్ బయటకు వస్తుందో ఇక కూర రెడీ అయిపోయినట్టే మనకి. ఎందుకంటే నీళ్లు నీళ్లు ఉండదు. ఇప్పుడు మనం ప్లేట్ల కూర వేసినామంటే చాలా మంది ఇట్లా కూరలు వేస్తే నీళ్లు కారిపోతుంటాయి, అట్లా కారద్దు ఎప్పుడే కానీ, కూర అలా నిలిచిపోవాలి. ఇప్పుడు కొంచెం ధనియా పొడి వేసుకొని, కొంచెం ధనియా పొడి, ఇప్పుడు మనం సగం ఉంది కదా కొత్తిమీర, సగం కొత్తిమీర కూడా వేసేసాం, చాలా బాగుంది.
కొంచెం సేపు ఇలా ఉండనియండి, ఎందుకంటే ధనియా పొడి వేసాం కదా. చూడండి, ఇగో ఆయిల్ వచ్చేసింది మంచిగా. క్లోజప్లో చూపియనా? చూపిస్తా చూడండి, ఇగో ఆయిల్ ఎట్లా వచ్చిందో చూడండి. ఇలా ఆయిల్ రావాలి బయటికి. ఇందులో ఈ ఆయిల్లో పాలే కానీ వాటరే కానీ ఏది లేదు, చూసారా? ఏది లేదు. వీటిలో ఆయిల్ వస్తే అప్పుడు కూర రెడీ అయినట్టు, మంచి చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా, పాలతోటి egg రెడీ. ఇప్పుడు తిని చూద్దామా ఎలా ఉందో టేస్ట్. దివ్య, అన్నం కూర అయింది, తినేసే టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. ఓకే, సూపర్ కాలుతుందిరా, చాలా అంటే చాలా బాగుంది కదా. ఇప్పుడు స్టీమ్ లో ఉడికింది కదా, చాలా టేస్టీగా ఉంటది. ఇది పాలల్లో ఉడికింది కదా, ఇది ఒక డిఫరెంట్ ఉంటది ఉడికినాక. ఆయిల్లో ఉడికింది వేరు, పాలల్లో ఉడకబెట్టింది వేరు. మీరు చూడండి ఎంత బాగుంటది. ఓకే, ఇదా.